ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న న్యూరోజనరేటివ్ వ్యాధుల్లో ఒకటైన పార్కిన్సన్ వణుకు వ్యాధి డీబీఎస్ శస్త్రచికిత్స హైటెక్ సిటీ యశోద ఆసుపత్రిలో విజయవంతమయ్యాయని యశోద హాస్పిటల్ సీనియర్ కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్, పీడీఎమ్‌డీఆర్‌సీ క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ రుక్మిణి మృదుల కందాడై తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, మన దేశంలో ప్రతి 1 లక్ష జనాభాలో 42% నుంచి 60% మంది పార్కిన్సన్స్ వ్యాధితో బాధపడుతున్నారని, ఈ వ్యాధి బీపీ, షుగర్ లాగా జీవితాంతం కొనసాగుతుందన్నారు. మొదటి 3-4 సంవత్సరాలు మందులతో మెరుగుదల కనిపించినప్పటికీ తరువాత వాటి ప్రభావం తగ్గిపోతుందన్నారు. ఇటువంటి దశలో ఎఫ్డిఏ అండ్ డీసీజీఐ అంగీకరించిన ఏకైక ఆధునిక చికిత్స డీబీఎస్ అని వివరించారు. డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అని వివరించారు. ఇటీవల హుజూరాబాద్కు చెందిన అశోక్ రెడ్డి మరియు కాజీపేటకు చెందిన సంగీత పార్కిన్స్ వ్యాధితో బాధపడుతూ యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో చికిత్స పొందగా, వైద్య బృందం డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేసినట్లు డాక్టర్ రుక్మిణి మృదుల తెలిపారు. ప్రస్తుతం ఇద్దరు రోగులు ఆరోగ్యంగా సాధారణ జీవితాన్ని కొనసాగిస్తున్నారని అన్నారు. ఎలక్ట్రోడ్ను మెదడులోని నిర్దిష్ట భాగంలో అమర్చడం, వాటిని ఛాతీ ప్రాంతంలో అమర్చే చిన్న పరికరంతో అనుసంధానం చేయడం ద్వారా కంపనాలు, గట్టితనం, నడక, శరీర సమతుల్యత సమస్యలు గణనీయంగా తగ్గుతాయి. డీబీఎస్ 30 ఏళ్లకు పైగా ప్రపంచవ్యాప్తంగా అత్యుత్తమ ఫలితాలు అందిస్తున్న చికిత్స అని ఆమె తెలిపారు. అలాగే యశోద హాస్పిటల్ గురించి వివరించారు. హైటెక్ సిటీ, సోమాజిగూడ, మలక్పేట, సికింద్రాబాద్లో ఉన్న యశోద హాస్పిటల్ 4000కు పైగా పడకల సామర్థ్యం, 20 లక్షల చదరపు అడుగుల వైద్య విస్తీర్ణం, అరుదైన మరియు అత్యంత సంక్లిష్ట కేసులకు కూడా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చికిత్సలు అందిస్తున్నాయని తెలిపారు. ప్రపంచ స్థాయి ఆరోగ్య సేవలను అందరికీ అందుబాటు ఖర్చులతో అందించడం యశోద లక్ష్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రుక్మిణి మృదుల కందాడైతో పాటు డీజీఎం సంతోష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ మార్కెటింగ్ మేనేజర్ నల్లం బాల వీరభద్ర మరియు మార్కెటింగ్ మేనేజర్ షరీఫ్ మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
సో ఈ జబ్బు ఎందుకు వస్తుందంటే, ఇది నరాల క్షీణించే జబ్బు. ఒక ప్రోటీన్, ఆల్ఫా సిన్యూక్లిన్ అనే ప్రోటీన్ నరాల్లో ఎక్కువ అయిపోయి ఆ నరాలు క్షీణిస్తాయి. ప్రస్తుతం చాలా రీసెర్చ్ నడుస్తుంది ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ని తీసేయడానికి. బట్ మన దగ్గర అలాంటి ట్రీట్మెంట్స్ లేవు. బట్ ఈ ఆల్ఫా సిన్యూక్లిన్ పెరిగి నరాలు క్షీణించేటప్పుడు డోపమీన్ అనే పదార్థం తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి బ్రెయిన్లో డోపమీన్ తగ్గుతుంది. సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇనీషియల్ స్టేజెస్లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాము. దాని తర్వాత యాక్చువల్గా surgical options, deep brain stimulation అన్న సర్జరీ, బ్రెయిన్ పేస్ మేకర్ అన్న సర్జరీ చేస్తాం. ఈ బ్రెయిన్ పేస్ మేకర్ వరల్డ్ వైడ్ 30 సంవత్సరాలుగా నడుస్తుంది. ఇండియాలో మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు కానీ మా team actually started the first DBS almost most, I mean, along with Chitra and Mumbai. మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్లో ఫస్ట్గా మొదలయ్యే ఈ ట్రీట్మెంట్ 2000లో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు 25 సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది. సో రోజు రోజుకి దాని మీద రీసెర్చ్ నడుస్తుంది, ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి. సో చాలా మందికి ఇప్పుడు ఈ బ్రెయిన్ పేస్ మేకర్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు దాని గురించి స్పెసిఫిక్గా మా యూనిట్ డీబీఎస్ మీద ఎక్కువ పనిచేస్తున్నాం యాక్చువల్గా. సో యశోద హాస్పిటల్లో we are focusing only on DBS because చాలా మందికి అవసరం ఉంది and we want the team, మా టీమ్ దాని మీదే ఫోకస్ చేద్దామని we are only focusing on deep brain stimulation. Parkinson జబ్బు చిన్న వయసు, పెద్ద వయసులో అందరికీ రావచ్చు. సో స్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ సర్జరీ చేసినాక వాళ్ళకి అట్లీస్ట్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇది కంట్రోల్ చేస్తుంది జబ్బుని. సో దాంతో వాళ్ళు they can live their life normal. At least వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు, ఫంక్షన్ చేసుకోవచ్చు, అన్ని పనులు చేసుకోవచ్చు. So this is how the surgery goes. That's basic amount. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగవచ్చు I suppose. ఇది రెండు చేయదు, రిస్కే తగ్గించదు, పర్మనెంట్ క్యూర్ కూడా కాదు. ఇది ట్రీట్మెంట్. సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడానికి. అలాంటి ట్రీట్మెంట్ అసలు ఇప్పుడు దాకా లేదు. వచ్చేటట్టు ఉంది కొన్ని, ప్రాజినుమాబ్ అని ఒక యాంటీబాడీ తయారు చేసి ట్రై చేస్తున్నారు. కానీ అది వచ్చే వరకు మనం ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తున్నాం. అంటే బీపీ, షుగర్ లాగా వచ్చినప్పుడు ఒకసారి జబ్బు వచ్చింది అనుకోండి, దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి. ఇప్పుడు షుగర్ లానే అనుకోండి, ఫస్ట్ ఇనీషియల్గా మందులతో చూస్తారు, కొంచెం మందులతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది, ఎక్కువ డోసులు పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్తో కంట్రోల్ చేసుకోవచ్చు. సో పేస్ మేకర్తో కంఫర్ట్ ఏంటంటే మనకి 24/7 ఆ పేస్ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి డే అంతా ఎఫెక్ట్ నడుస్తుంది. దాంతోపాటు కొంచెం మందులు వేసుకోవాలి. It is not that మందులు మొత్తం ఆపేయగలుగుతామని, బట్ బాగా కంట్రోల్, బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. సో జబ్బు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళు స్లో అయిపోతారు. అంటే అన్ని లక్షణాలు, అంటే బ్రాడికైనీసియా అంటాం. So this is main symptom, slow అవ్వడం. దాంతోపాటు స్టిఫ్ అయిపోతాయి జాయింట్స్ అన్ని. సో స్టిఫ్నెస్ ఉంటుంది, రిజిడిటీ, వణుకు రావచ్చు. వణుకు అనేది రెస్ట్ ట్రెమర్ ఉంటుంది. సో దీంతో పాటు వాళ్ళకి బ్యాలెన్స్ అబ్నార్మాలిటీస్ రావచ్చు, పోస్చరల్ ఇన్స్టెబిలిటీ అంటాం. సో ఆ పోస్చరల్ ఇన్స్టెబిలిటీ ఈ నాలుగులో కొన్ని లక్షణాలు ఉంటే వాళ్ళకి జబ్బు వస్తుంది. ఇవి మోటార్ సిమ్టమ్స్, మనకి కనిపించే లక్షణాలు. కనిపించే లేని లక్షణాలు కొన్ని ఉంటాయి, నాన్ మోటార్ అంటాం. కొంచెం మనసులో ఆందోళన, నొప్పి, వీళ్ళకి లోపల లోపల నొప్పి వస్తుంది, ఆందోళన ఉంటుంది, డిప్రెషన్, యాంగ్జైటీ, ఇవన్నీ కూడా నాన్ మోటార్ సిమ్టమ్స్ కింద. కొందరికి కాన్స్టిపేషన్, మలబద్ధకం ఉండడము, వాసన తెలియకపోవడము, రాత్రి నిద్రలో కలవరింతలు రావడము, రెమ్ స్లీప్ బిహేవియరల్ డిసార్డర్స్, ఇవన్నీ కూడా నాన్ మోటార్ సిమ్టమ్స్. యాక్చువల్లీ ఇవన్నీ నాన్ మోటార్ ముందే రావచ్చు, ఒక 10 సంవత్సరాల ముందు దాకా రావచ్చు. మలబద్ధకం, రాత్రి నిద్రలో కలవరింతలు రావడం, వాసన తెలియకపోవడం, ఇవన్నీ ముందు నుంచే రావచ్చు. సో ఈ మూడు ఉన్నాయనుకోండి, అందరికీ కాన్స్టిపేషన్ వాళ్ళందరికీ పార్కిన్సన్స్ వస్తుందని కాదు, బట్ ఈ మూడు లక్షణాలు ఉన్నాయనుకోండి వాళ్ళకి 90% ఛాన్స్ పార్కిన్సన్స్ అంటే ట్రెమర్స్, స్లోనెస్, స్టిఫ్నెస్ రావడానికి. సో ఇవి కొన్ని మనకి అంటే సైన్స్ ముందు నుంచే మనకు చూసుకోవచ్చు.
రాకుండా మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలి?
రాకుండా చేయడానికి కొంచెం, అంటే ఇప్పుడు ఎందుకు వస్తుందో ఫస్ట్ మాకు క్లియర్గా తెలియదు. కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనుకుంటాం. అంటే జన్యుపరంగా కొంచెం అండ్ పొల్యూషన్, ఎన్వైర్న్మెంట్ పరంగా కొంచెం. జన్యుపరంగా there are genetic predominant, only pure genetic diseases ఉంటాయి. అంటే ఫ్యామిలీలో రన్ అయ్యే జబ్బులు. అలాంటిది ఒక 10-15%, 10 to 15% of Parkinson's disease మాత్రం జెనెటిక్గా వస్తాయి. వాళ్ళకి చిన్న వయసులో ఎక్కువ రావచ్చు. యూజువల్గా less than 50 years, young onset Parkinson's అంటాం. నార్మల్గా పార్కిన్సన్స్ జబ్బు 60 సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళకి వస్తాయి. ఇది 50 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి రావచ్చు. సపోజ్ పెద్ద వాళ్ళకి మాత్రం మనకి ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ అండ్ జెనెటిక్స్. ఇప్పుడు మనకి షుగర్, బీపీ కూడా అట్లా. ఇప్పుడు ఫ్యామిలీలో జెనెటిక్ షుగర్, బీపీ ఉందనుకోండి, పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే వాళ్ళకి జెనెటిక్ ససెప్టబిలిటీ అవుతుంది. దానిపైన కొంచెం ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్ ట్రిగర్ చేస్తాయి. కోవిడ్లో కూడా ఎక్స్పెక్టేషన్ ఉండింది, కొంచెం కోవిడ్ వల్ల పెరిగిందేమో మనకి పార్కిన్సన్ జబ్బు, ఫ్యూచర్లో ఎక్కువ అవుతుందేమో అని. Second thing is that pollutions, అంటే ఇప్పుడు ఫెర్టిలైజర్స్తో యూస్ చేసే ఎక్కువ ఎక్స్పోజర్ ఉన్నాయనుకోండి, లేకపోతే బాగా పొల్యూషన్ ఉన్న వాళ్ళకి ఉన్న ఏరియా ఉందనుకోండి, వాళ్ళకి అక్కడ కూడా అది ట్రిగర్ అవ్వచ్చు. అలానే కొన్నిసార్లు స్ట్రెస్, ఏమైనా సర్జికల్ మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, అవి కూడా ట్రిగర్ చేస్తాయి. రాకుండా చూసుకోవాలి అనుకుంటే మన వైపు నుంచి చేసుకునేది only two things we can do. ఒకటి స్ట్రెస్ తగ్గించుకోవచ్చు, ఇంకోటి కొంచెం బాగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే అంత బెటర్.
మేడం గారు, సోషల్ అవేర్నెస్ లేదు కదండి దీని మీద బయట.
స్మోకింగ్. పార్కిన్సన్ జబ్బు మీద సోషల్ అవేర్నెస్ తక్కువ ఉంది. అందుకని ఇది యాక్చువల్లీ ఇప్పుడు హోల్ వరల్డ్లో there is a movement disorder, International Parkinson's Disease Movement Disorder Society అని ఉంది. 29th November World Movement Disorders Day అని ఒక డే ఉంది. అంటే టు ఇంక్రీజ్ the awareness కోసం ఈ డే సెలబ్రేట్ చేస్తారు. ఈసారి what moves you అన్న థీమ్, అంటే దేని మీద మనకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది అన్న థీమ్ మీద నడుస్తుంది. సో అవేర్నెస్ ఎక్కువ పెంచితే బెటర్.
గవర్నమెంట్తో మీరు యశోద అసోసియేట్ అయ్యి ఏదైనా ఈ అవగాహన పెంచడం డ్రైవ్ ఏదైనా తీసుకుంటారండి?
మాకు కొంచెం యాక్చువల్లీ ఇది ఆంధ్ర గవర్నమెంట్ హెల్ప్ఫుల్గానే ఉంది. అంటే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేస్తే మాకు సర్జికల్ ఆప్షన్స్కి కొందరికి సీఎం రిలీఫ్ ఫండ్ అయితే వస్తున్నాయి. So we expect that they will help us more, ఇంకా కూడా ఇస్తారు అని అనుకుంటున్నాం మేము.
ఓకే.